ఏదైతే మా యొక్క సీడ్ కంపెనీ అయిన సత్యసాయి సీడ్స్ కంపెనీ కార్పొరేషన్ మరియు అక్షయ సీడ్స్ కార్పొరేషన్ పైన రెండు వేల ఇరవై రెండు మార్చిలో బాల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇత్వార్పేట్ రైతులచే కంప్లైంట్ ఇప్పించి కేసు చేపించిన ఆనాటి ఎమ్మెల్యే ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మరియు బాల్కొండ మంత్రి గారు ప్రశాంత్ రెడ్డి, ఆయన తమ్ముడు అజయ్ రెడ్డి ఖబర్దార్. నేను చెప్తున్నా, ఈరోజు ఏదైతే బాల్కొండలో రైతులకు మేము సీడ్ ఇచ్చినాం, వారు పోయి అగ్రికల్చర్ ఆఫీసర్కు కంప్లైంట్ ఇచ్చారు మరియు పోలీస్ స్టేషన్లో వారు కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఆ యొక్క మండల వ్యవసాయ అధికారి మరియు ఆ పోలీసులు రైతులను పిలిపించి మరియు మమ్మల్ని పిలిపించి మా మధ్యలో ఏదైనా నష్టపరిహారం మాట్లాడాలి తప్ప ఈ ఈ రకంగా అక్రమ కేసు బనాయించి ఆ రోజు మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేసినారు. అక్కడ బాల్కొండ పోలీస్ స్టేషన్లో మూడు ఎఫ్ఐఆర్ చేసినారు. అదేవిధంగా ఇక్కడ నా గోడౌన్ సీజ్ చేసి మరియు ఇంకో గోడౌన్ సీజ్ చేసి కోటి యాభై లక్షల సరుకుని సీజ్ చేసడం జరిగింది. కానీ మేము వెంటనే హైకోర్టులో అప్పీల్కి పోయి హైకోర్టులో ఏ అయితే వ్యవసాయ శాఖ అధికారులు సీజ్ చేసినారో ఆ సీజర్ పంచనామాని కొట్టేస్తూ హైకోర్టులో మా మా పక్షాన ఆ రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏ అయితే జేసీ వద్ద ఉన్న ఇంకో కేసు కూడా పెండింగ్లో ఉన్న కేసు కూడా కొట్టేయడం జరిగింది. ఈరోజు సాక్షాత్ ఈరోజు అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, ఇంకో మిగతా మూడు కేసులు కూడా ఈరోజు కోర్టులో వారు రైతులు వచ్చారు, మా పక్షాన వారు మాట్లాడారు. స్వచ్ఛందంగా కూడా ఈరోజు ఆ మూడు కేసులు కూడా కొట్టేయడం జరిగింది. ఖబర్దార్ జీవన్ రెడ్డి, నీ నువ్వు చూసుకో, నీ కాంప్లెక్స్ నీ కాంప్లెక్స్ వెనకాల ఆర్మూర్ రైతుల ల్యాండ్లు తాకట్టు పెట్టినావు, అనేక మందిని ఇబ్బంది చేసినావు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో జీవన్ రెడ్డి, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇది కేవలం కావాలని నేనైతే బీజేపీ పార్టీలో చేరి జాయిన్ అయినో దాన్ని ఆయన అడ్డుగా తీసుకొని కుట్రపూరితంగా నా మీద కేసు వేయడం జరిగింది జీవన్ రెడ్డి ఆ రోజు.
మీడియా మిత్రులకు మేము ఇత్వార్పేట రైతులకు తెలియజేయడం ఏమనగా, రెండు వేల ఇరవై రెండులో మేము యామాద్రి భాస్కర్ పై కేసు పెట్టడం జరిగింది. కేసు అంటే మేము ఖాళీ పోలీస్ స్టేషన్కి పిలిపించి మాకు ఏదైతే నష్టం జరిగిందో పంటల దాన్ని పరిష్కరించమని చెప్పడం జరిగింది. అందుకు ఈ పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు ఆయనపై కేసు పెట్టింది. ఎవరి ఒత్తిడి వల్ల కేసు పెట్టిండ్రంటే ఆనాటి జీవన్ రెడ్డి ఒత్తిడి వలననే ఆయనపై ఎఫ్ఐఆర్ చేయించారు మా ముగ్గురు రైతులచే. ఎందుకంటే మేము ఈరోజు మీకు చెప్తున్నాం, మేము ఏ రోజైతే కంప్లైంట్ చేస్తామో మీరు వెంటనే మీరు ఎఫ్ఐఆర్ చేపిస్తారా, ఏ కేసు అయినా కానీ. మరి ఇది ఎట్లా జరిగింది? అంతేకాకుండా ఈరోజు ఆయనకు ఎంతో నష్టం జరిగింది ఆ రోజులల్లో. ఆయనకు ఆర్థికంగా మానసికంగా ఎంతో క్షోభకు గురి చేసినటువంటి ఈ జీవన్ రెడ్డి, మేము అదంతా తెలుసుకొని ఇప్పుడున్నటువంటి రైతులము స్వచ్ఛందంగా ఎలాంటి రూపాయి తీసుకోకుండా యామాద్రి భాస్కర్ గారి మీద మేము ఏదైతే మూడు కేసులు పెట్టినామో ఆ కేసుల్ని మేము స్వచ్ఛందంగా విత్డ్రా చేసుకొని ఆయనకు మేము సారీ కూడా చెప్తున్నాం. మేము అందరి పక్షాననే ఈ అంబేద్కర్ సాక్షిగా మేము బీసీ ఎస్సీ ఎస్టీలము అందరం ఒక్కటి అయి ఈ యొక్క అగ్రవర్ణాల యొక్క ఆగడాలను మనం అరికట్టకపోతే మనపై ఈ విధంగా ఎప్పటికీ దాడులు జరుగుతాయని, మన పట్ల ఏదో ఒక రకంగా ఒత్తిడి చేసి మనల్ని ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఇకనైనా మనం బీసీ ఎస్సీ ఎస్టీలము ఒక్కటై మనము వాళ్ళు చేసే కుట్రల్ని పసిగట్టకపోతే మనం వాళ్ళ యొక్క దాడులకు మనము నాశనం అయ్యే అవకాశాలు ఉంటాయని కోరుకుంటూ మేము ఈ యామాద్రి భాస్కర్ మీద పెట్టిన ఏదైతే మూడు కేసులుంటే ఒక్క రూపాయి తీసుకోకుండా మేము స్వచ్ఛందంగా మా కేసులను విత్డ్రా చేసుకోవడం జరిగింది అంబేద్కర్ సాక్షిగా. ఆ రోజు మాకు ఏం జరిగిందంటే మాకు మేము ఖాళీ కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేసి యామాద్రి భాస్కర్ గారిని పిలిపించి మాకు న్యాయం చేయమని అన్నాం. అవి తెల్లారే వరకు నుంచి ఎఫ్ఐఆర్ చేసిండ్రు. అది ఇట్లా ఎఫ్ఐఆర్ ఎట్లా జరుగుతుంది అని మేమంటే ఆ రోజు తెల్లం దాకా జీవన్ రెడ్డి గారు, ఆయన అంకాపూర్ మహేందర్ గారు, అంకాపురం వైజాగ్ మహేందర్ మహేందర్ గారు, ఇంకా రకరకాల వాళ్ళు నా మీద ఫో ఫోన్లు చేసి ఆ కేసులు విడ్రా కాకండి, మీకు న్యాయం చేస్తామని ఆరోగ్యంగా మమ్మల్ని ఈ విధంగా కేసులకు స్ట్రాంగ్ చేయించడం జరిగింది.
వైజాగ్ మహేందర్.